Alluri Sitaramaraju జిల్లా హుకుంపేట మండలం కేంద్రంలోని ఉన్నటువంటి పీసా మండల ఫోరం వల్ల ఈరోజు హైడ్రో పవర్ ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ వచ్చినటువంటి జీవో 51ని రద్దు చేయాలంటూ ఆ జీవో ప్రతుల్ని ఇప్పుడు దహనం చేస్తున్నారు. వారికి సంపూర్ణంగా పోరాట కమిటీ తరఫున వారికి ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాం, తక్షణమే 51 జీవోని వెనక్కి తీసుకోవాలి, హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణ అనుమతులు రద్దు చేయాలి, ఏదైతే డ్రోన్లు తిప్పుతున్నారో వాటి మీద గుర్తించి వారికి కేసులు నమోదు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎవరైతే మా హక్కులు చట్టాలని ఉల్లంఘనకి గురి చేసి మా ప్రాంతంలోని హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టదలుచుకున్నారో వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి మా చట్టాల్ని తుంగలో తొక్కుతున్నారని చెప్పేసి ఇప్పుడు పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతుంటే ఈ ఉద్యమాల్ని నీరుగార్చడానికి ఆ పోరాట కమిటీ నాయకుల మీద తప్పుడు కేసులు బనాయిస్తున్నారు. తక్షణమే గిరిజన నాయకుల మీద వేసినటువంటి ఈ అక్రమ కేసుల్ని వెనక్కి తీసుకోకపోతే ప్రభుత్వం తీవ్రమైన పరిణామాలకు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఈ జీవో ప్రతుల్ని ఇప్పుడు తగలబెడుతున్నాం.
నా పేరు జన్ని వెంకటరమణ, హుకుంపేట మండల ప్రధాన కార్యదర్శిని. అయితే ఈ పీసా చట్టాన్ని కూడా కొంగలో తొక్కుతున్నారు. దాంతోపాటు ఏంటంటే మా గిరిజన గ్రామాల్లో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ తీసుకురావడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇన్ని రోజులు జీవన మనుగడ సాగుతున్న మా రైతులు, మా గ్రామస్తులందరినీ ఎక్కడికో తరలించడం అన్నది చాలా బాధాకరంగా మాకుంది. మాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనేది మాకు అవసరం లేదు. కాబట్టి ఆదాని కంపెనీ వెంటనే వెనక్కి తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. అలాగే జీవో నంబర్ 51ని కూడా రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాము. మా పీసా కమిటీ తరఫున ఖచ్చితంగా మా పీసా కమిటీ వెనక ఉండి ఎప్పుడు వాళ్ళకి అండదండలుగా ఉంటుందని మేము కోరుకుంటున్నాం. Thank you. రద్దు చేయాలి హైడ్రో పవర్ ప్రాజెక్టును, రద్దు చేయాలి హైడ్రో పవర్ ప్రాజెక్టును, రద్దు చేయాలి. జీవో నంబర్ 51ను రద్దు చేయాలి. జీవో నంబర్ 51ను రద్దు చేయాలి. జీవో నంబర్ 51ను రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్టును రద్దు చేయాలి. జై పీసా కమిటీ, జై పీసా కమిటీ, జై పీసా కమిటీ.
Go back Navayuga.
Go back, go back.
Go back Navayuga.
Go back, go back.
51 GO రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలి. అక్రమ కేసులు కొట్టివేయాలి. అక్రమ కేసులు కొట్టివేయాలి. Navayuga go back. Navayuga go back. Hydro power project అనుమతులు రద్దు చేయాలి. అక్రమ కేసులు కొట్టివేయాలి. Go back Navayuga. Navayuga కంపెనీకి దోచిపెట్టే హైడ్రో పవర్ ప్రాజెక్టు మాకు వద్దే వద్దు. హైడ్రో పవర్ ప్రాజెక్టు మాకు వద్దే వద్దు. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్య ఉద్యమాలు.